ఇప్పుడు ఈ ఆర్గానిక్ కంటెంట్ పెంచుకోవాలంటే organic fertilizers, వర్మీ కంపోస్ట్ కానీ, ఆర్గానిక్ మెన్యూర్ కానీ, సిటీ కంపోస్ట్ కానీ, PROM phosphorus rich organic manure కానీ వేసుకుంటున్నారు. అలా కాకుండా bio-fertilizers వేసుకునేటప్పుడు ఇందాక రాజుగారు చాలా రకాల బ్యాక్టీరియాలు ఉన్నాయి అని చెప్పారు. దాంట్లో రైజోబియం కల్చర్ కానీ, అసిటోబ్యాక్టర్, అసిటోబ్యాక్టర్, అజోస్పెరల్లం కానీ, తర్వాత ఇప్పుడు సాయిల్లో ఉంటుంది ఫాస్ఫరస్ ఉంటుంది, జింక్ ఉంటుంది, పొటాష్ ఉంటుంది. అంటే మనము వేసే ఇనార్గానిక్ fertilizers వల్ల కానీ organic fertilizers వల్ల కూడా కానీ అది ఇమ్మొబైల్ ఫామ్లో ఉన్నప్పుడు అది మొబైల్, అది బాగా కరిగి మొక్కకు అందడానికి పిఎస్బి ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా కానీ, zinc mobilising, potash solubilising bacteria, ఇలాంటి బ్యాక్టీరియాలన్నీ కూడా మొక్కకు ఈ మనకు ఆర్గానిక్ కంటెంట్ ద్వారా మొక్కకి ఫాస్ఫరస్ కానీ నత్రజని కానీ అందించడం అనమాట. దాంట్లో ముఖ్యంగా ఉండేది సూడోమోనాస్ ఒకటి, బ్యాసిల్లస్ బ్యాక్టీరియా ఉంటుంది. ఇవన్నీ కూడా మనము bio-fertilizers ద్వారా మనము ఇనార్గానిక్ కంటెంట్ని తగ్గించుకోవడానికి చెప్తున్నాం. ఇలాగ ఒక ఫర్టిలైజర్సే కాకుండా ఇలాంటి పొల్యూషన్కి రీజను పెస్టిసైడ్స్ కూడా. ఒకప్పుడు పెస్టిసైడ్ అంటే ఏం లేకుండా ఉండేది, బూడిద చల్లేవాళ్ళు, లేదంటే వేప నూనె చల్లేవాళ్ళు. కానీ ఇప్పుడున్న పెస్టిసైడ్స్ మాకే తెలీదు. ఏదైనా రైతులు అడుగుతుంటే ఏవో పేర్లు చెప్తుంటారు, అవి ఏమి దాంట్లో కెమికల్ కంపోజిషన్ ఏంటో కూడా మాకు తెలియదు అనమాట. అంటే వాళ్ళు వెళ్ళి ఏదేదో కొత్త కొత్త న్యూ జనరేషన్ పెస్టిసైడ్స్ కొట్టేస్తూ ఉంటారు. అంటే ఒక విలేజ్కి వస్తుంటే ఒక మంచి వాసన వచ్చేది ఇంతకుముందు, కానీ ఇప్పుడు ఒక విలేజ్ ద్వారా ఒక బస్సులోనో దేంట్లోనో వెళ్తుంటే పెస్టిసైడ్ స్మెల్ వస్తుంది. ఎందుకు? విపరీతంగా పెస్టిసైడ్ డంప్ చేసేస్తున్నారు. ఎందుకంటే ఒక పక్కన రైతు స్ప్రే చేస్తుంటే ఆటోమేటిక్గా అతని పొలంలో ఆ ప్రాబ్లం ఉందా, పెస్ట్ ఉందా లేదా అని లేకుండా మేము 3 సార్లు స్ప్రే చేసాము, 5 సార్లు స్ప్రే చేసాము అని చెప్తున్నారు. అసలు అవసరం ఉందా లేదా, అక్కడ ఉన్నది పెస్ట్ అంత ప్రాబ్లం ఉంటుందా లేదా అనేటప్పటికీ కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఎంత ఇనార్గానిక్ fertilizers వాడుతున్నాము, ఎంత పెస్టిసైడ్ వాడుతున్నాము, మనకి ఈల్డ్ ఎంత వచ్చింది. మనం inorganic fertilizers, inorganic pesticides stop చేసి organic farming చేసినప్పుడు కొంత ఈల్డ్ సహజంగానే తగ్గుతుంది. ఎంతో కొంత డ్యామేజ్ పెస్ట్ వల్ల కానీ ఏదైనా కానీ ఉండొచ్చు. కానీ ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్ అనేటప్పటికీ దాన్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ బయో పెస్టిసైడ్స్ అని నేను రైతుల దగ్గరికి చెప్పినప్పుడు వాళ్ళు అసలు సింపుల్గా ఏం పనిచేయట్లేదు అనేవాళ్ళు. మీరు ఒకసారి వాడి చూడండి, దాని రిజల్ట్స్ చూడండి అంటే కూడా ఇది పనిచేయట్లేదు అని చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఆర్గానిక్ అలవాటు పడిపోయాం. ఒకసారి స్ప్రే చేస్తే ఇమీడియట్గా పెస్ట్ పడిపోవాలి. కానీ అంత మనం ఒక పెస్ట్ ఇమీడియట్గా పడిందంటే ఎంత హై డోస్ కెమికల్ ఉంటుంది, అది స్ప్రే చేసిన మనకు ఎంత పాయిజన్ ఎఫెక్ట్ ఉంటుంది, అది తిన్న మనకు అంటే అది మనమే తినట్లేదు.
పక్కన అది పశువులు తింటున్నాయి, కోళ్ళు తింటున్నాయి, మళ్ళీ ఆ పశువుల నుంచి తిరిగి మనకే ఆ పాయిజన్ మన బాడీకే వస్తుంది. ఇలా మేము చెప్పినప్పుడు ఎవరు యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు. కానీ ఈరోజు రైతులు బాగా వస్తున్నారు ల్యాబ్కి. వచ్చి వాళ్ళంతకు వాళ్ళు అరెకరా ఉన్నా ఒక ఎకరా ఉన్నా కూడా వచ్చి వాళ్ళే వచ్చి కొనుక్కుని వెళ్తున్నారు. ఎందుకంటే ఒక రాట్ డిసీజ్ వచ్చినా, ఒక పెస్టిసైడ్, ఒక ఫంగిసైడ్ కంప్లీట్ డంప్ చేసినా కూడా కంట్రోల్ కావట్లేదు. కానీ ఆర్గానిక్ ఫార్మింగ్లో రెగ్యులర్గా ట్రైకోడర్మా విరిడి యూస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది. సో ఎవ్రీ ఇయర్ ఆ రైతులు ఫోన్ చేసి, మేడం మేము పలానప్పుడు క్రాప్ వేస్తున్నాము, మాకు కావాలి, రెడీగా ఉందా అని అడుగుతున్నారు. అంటే వాళ్ళల్లో వాళ్ళకి అంటే వాళ్ళు ఓన్గా ట్రయల్ వేసిన తర్వాత రిజల్ట్స్ వాళ్ళకి తెలుస్తుంది, organic farming చేస్తే ఎలాగ పెస్ట్ అండ్ డిసీజ్ కూడా కంట్రోల్ అవుతుంది అని. మనం ఆర్గానిక్ ఫార్మింగ్కి వెళ్ళినప్పుడు మనకు కొంత నష్టం వస్తుంది అని డిసైడ్ అయ్యే అందులోకి అడుగు పెట్టాలి. 1-2 సంవత్సరాలు ఉన్న తర్వాత ఆ ప్రోడక్ట్ క్వాలిటీ బాగున్నప్పుడు చాలామంది వస్తారు. ఇంకొకటి ఏంటంటే మార్కెటింగ్ అనేది మాత్రం ప్రాబ్లం ఉంది, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మార్కెటింగ్. పైగా ఏంటంటే రేటు, ఇప్పుడు ఒక కేజీ 50 రూపాయలు అనేది జనరల్గా ఉన్నప్పుడు ఆర్గానిక్ అనేది 70 రూపాయలు 80 రూపాయలు ఉంటుంది. ఎవరైనా కానీ తక్కువకు పోవాలా అనుకునే వాళ్ళైతే కొంటారు. కానీ హెల్దీ ప్రోడక్ట్, మంచి ప్రోడక్ట్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం రేటు పెట్టే తీసుకుంటారు, ఎంత దూరమైనా రేటు పెట్టి తీసుకుంటారు. సో అందుకని ఏంటంటే మనము ఆర్గానిక్ భూమే కాదు వాతావరణం కానీ ఏదన్నా కానీ మనం పొల్యూషన్ తగ్గించాలనుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ ఆర్గానిక్ కల్చర్ని స్టార్ట్ చేసుకోవాలి. దాంట్లో భాగంగానే ఇప్పుడు natural farming అనేది కూడా, natural farming అయినా organic farming అయినా కానీ కెమికల్ fertilizers, కెమికల్ పెస్టిసైడ్ని తగ్గించడం.